హలో అండి, అందరికీ నమస్కారం. నా డైలీ morning routine ఎలా ఉంటుందో అయితే ఈ వీడియోలో మీకు చూపిద్దామని ఒక చిన్న వీడియో అయితే తీసానండి. ముందుగా మార్నింగ్ లేవగానే నైటే స్టవ్ కడిగేసి ఉంచుకుంటాం కాబట్టి బ్రష్ చేసి వామ్ వాటర్ అయితే తాగుతానండి. తర్వాత పాలైతే తెచ్చుకుంటాను. తర్వాత స్నానం అది చేసి బాబు కోసం అయితే వంట చేస్తానండి. క్యారేజ్ పెట్టాలి కదా, మరి lunchbox అయితే వండుతానమాట. ముందుగా అయితే ఒక చిన్న గ్లాస్ రైస్ వాడికి ఒక్కడికి సరిపోయేంత రైస్ అయితే వండుకుంటాను అనమాట. శుభ్రంగా రైస్ అయితే కడిగేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. చూసారు కదా, నేను చూపిస్తుంది వాటర్ వేస్ట్ చేయకూడదని పక్కకి అయితే తీసానండి. మొక్కల్లో పోయొచ్చు కదా, ఏమైనా కాయగూరలు కడుక్కోవచ్చు కదా అని అయితే పక్కకు పెట్టాను అనమాట. ముందుగా అయితే రైస్ పెట్టేసుకున్నాను. తర్వాత పాలు తెచ్చుకున్నాను కదండి. ఈ లోపల మా బాబాయ్ అయితే లేచి బ్రష్ చేశాడు. మా ఇద్దరికి అయితే పాలు కలుపుదామని పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. పాలు కాగే లోపల కర్రీ కోసం అయితే నేను సిద్ధం చేసుకుంటున్నానండి. సోయా చంక్స్ ఉంటాయి కదండి, ఆ సోయా చంక్స్ అయితే నానబెట్టుకుంటున్నాను అనమాట. కర్రీకి ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ. వాడికైతే ఈ కర్రీ చాలా ఇష్టము. దానికోసం టమాటా, ఉల్లిపాయ సింపుల్, చాలా సింపుల్ కర్రీ అనమాట. అవైతే తరుక్కున్నానండి పాలు కాగే లోపల. ఈ లోపల వాడికైతే పాలు బ్రష్ చేయమని ఇంకా అరుస్తూ ఉన్నానమాట, చేస్తున్నాడు ఇంకాను. వాడికి వచ్చే లోపల అయితే నేను ఇవి తరిగేసుకున్నాను. పాలు కాగిపోయాయి. పాలు కాగిపోయాక మా ఇద్దరికి అయితే నేను పాలు కలిపేస్తానండి. నేనైతే కాఫీ తాగుతాను, వాడికైతే హార్లిక్స్ అయిపోయింది, వట్టి పాలే ఇచ్చాను అనమాట. ఇవాళ ఇద్దరమైతే తాగేసాము. ఎంతమంది కాఫీ లవర్స్ ఉన్నారో కమెంట్ చేయండి. నాకైతే కాఫీ చాలా చాలా ఇష్టము. కాఫీ తాగకపోతే ఆ రోజు తలపోటు దారుణంగా వస్తుంది అనమాట. అంత అయిపోయింది. వాడికైతే పాలు ఇచ్చేసానండి. ఈ లోపల రైస్ అయితే ఉడికిపోయిందనమాట. రైస్ దింపేసుకున్నాను. తర్వాత అయితే కూర కోసం అయితే కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి. చూసారు కదా నా పోపుల డబ్బా ఎలా ఉంటుంది, చాలా పాతకాలంది, మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారిది అంటది. అలా అయితే పోపుల్లోంచి జీలకర్ర అయితే తీసుకున్నానండి. జీలకర్ర వేసుకుని ముందుగా అయితే జీలకర్ర వేసుకుని వేయించుకుని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. నేనైతే కొంచెం త్వరగా ఉల్లిపాయ వేగడానికి అయితే కొంచెం సాల్ట్, పసుపు అయితే వేసుకుంటానండి. చూసారు కదా, ఇలా అయితే వేగాక ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను. ముందే సాల్ట్ వేసేసుకున్నాను, అది చూపించలేదు మీకు. పసుపు అయితే వేసుకున్నాను.
ఇదైతే వేగాక అయితే ఈ లోపల నేను టమాటాసు, అల్లం, వెల్లుల్లి కూడా మిక్సీ చేసుకుని ఉంచుకున్నానండి. టమాటా ప్యూరీ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు ఇంట్లో, అందుకనే ఇంకా టమాటాస్లోనే వేసేసుకున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఇలా వేయించుకోవాలి. పచ్చివాసన పోయినాక వేయించుకున్న వెంటనే మనం ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం ఉంటే గరం మసాలా. గరం మసాలా వేయకపోయినా పర్వాలేదండి, నేనైతే వేయలేదు. కొంచెం ఈ ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకొని నూనె తేలేంత వరకు అయితే మనం వేయించుకోవాలండి దీన్ని.
నిమిషం వెయిట్ చేయి. 100 సార్లు చెప్పాను అలా బాత్రూమ్కి వెళ్ళి వచ్చి నా దగ్గర నాకు చూపించు.
నూనె పైకి తేలుతుంది కదా, నాకు అర్థం కాదు. కొంతమంది వీడియోస్లో చూస్తే టమాటాలు చాలా రెడ్ కలర్లో భలే ఉంటాయన్నమాట. నేను ఎప్పుడు టమాటాలు తెచ్చినా అంత రెడ్ కలర్లో ఉండవు. టమాటా రెడ్ కలర్లోనే ఉంటుంది. తరిగి నేను ఇలా వేసాక వాళ్ళు చూపించినంత టమాటా ఆ కలర్లో ఉండదు, ఏంటో మరి. ఇక్కడైతే నూనె అయితే పైకి తేలిందండి. ఇప్పుడు ఆ సోయా చంక్స్ అయితే మనం ఇందులో వేసేసుకుని మొత్తం కలిసేట్టుగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇది మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకుని మూత పెట్టుకోవాలండి. ఈ లోపల నేనైతే స్నాక్స్ కోసం, ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే నేను చపాతీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. వాటి కోసం అయితే పిండి కలిపి చపాతీ చేసుకున్నాను. కూర అయితే కొంచెం దగ్గర పడింది, ఇంకొంచెం దగ్గర పడాలన్నమాట. వాడికి ఎక్కువ ఈ సోయా ఎక్కువ ఇష్టమని కొంచెం ఎక్కువే వేసానండి. ముద్ద కూరలా వండకు, ఇలా ఎక్కువ వేయని చెప్పాడనమాట. అందుకోసం అయితే నేను ఎక్కువ వేసాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర అంతా అయిపోయాక నేను చపాతీ అయితే ఉత్తుకున్నానండి. ఒక 2 చపాతీస్ అయితే వాడికి సరిపోతాయి. క్యారేజ్లోకి స్నాక్స్ టైంకి 2 చపాతీలు అయితే కాల్ చేసుకున్నాను. మార్నింగ్ టిఫిన్కు కూడా ఇంకొక చపాతీ అయితే కాల్చేసి కొంచెం అదే కర్రీ అయితే వేసి వాడికి పెట్టేశానండి. మార్నింగ్ టిఫిన్ కింద అదే తినేసాడు, వర్క్ చేసుకుంటూ తినేసాడు అనమాట. ఆటో వచ్చే లోపల ఏదో వర్క్ ఉందంటే చేసుకుంటున్నాడు. ఈ లోపల అయితే నేను క్యారేజీ అయితే సర్దేశానండి. చపాతీలోకి హనీ వేసాను అనమాట. కర్రీ ఇంకా పెరుగు, అందులో కొంచెం వామ్ అయితే వేస్తానండి. కొంచెం ఏదైనా డైజెషన్ ప్రాబ్లం ఏదైనా వచ్చినా కొంచెం ఇబ్బంది పడకుండా. వాడైతే వెళ్ళిపోయాక బయట పైన మొత్తం అన్నీ ఉన్న పూలన్నీ కోసేసుకున్నానండి. ఈరోజైతే వాన వస్తుందన్నమాట, మార్నింగ్ నుంచి వాన వస్తుంది. పువ్వులన్నీ కోసుకుని మళ్ళీ ఇంకొకసారి అయితే ఫ్రెష్ అయ్యి పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాత నేను చదువుకుంటా, కొన్ని అయితే చదువుకుంటానండి. ప్రతిరోజు hanumanchalisa అయితే కంపల్సరీ చదువుకుంటాను. తర్వాత ఏ రోజు ఏ దేవుడిదైతే ఆ దేవుడివన్నీ చదువుకుంటాను. ఇంకా నవగ్రహ స్తోత్రాలు కూడా ప్రతిరోజు చదువుకుంటే చాలా మంచిదండి. నేను కూడా ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాలు అయితే చదువుకుంటాను. చదువుకోవడం అయ్యేసరికి నాకు 9 అయిందండి. 9 అయ్యాక మిగతా పనులు అయితే చేసుకుంటానండి. తర్వాత వంట అయితే చేసేసానండి. ఈ వంట అయ్యేసరికి నాకు 12 అయిందనమాట. తర్వాత మేము 12:30కి అయితే తినేసాము. ఈరోజు వంట అయితే రైస్ వండుకుని అరటికాయ అయితే వేయించేసుకుని తోటకూర పప్పు అయితే వండానండి. తర్వాత 1 o'clock అయితే మేము లంచ్ అయితే చేసామండి. ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.